మీకు తెలుసా? భారత్ చైనా మధ్య ఉన్న అక్సాయి చిన్ వివాదం నూట యాభై ఏళ్ల క్రితమే మొదలైంది. పద్దెనిమిది వందల అరవై ఐదులో బ్రిటిష్ అధికారి డబ్ల్యూహెచ్ జాన్సన్ గీసిన జాన్సన్ లైన్ ప్రకారం అక్సాయి చిన్ ప్రాంతం జమ్మూ కాశ్మీర్ భాగమని ప్రకటించారు. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ స్వాతంత్ర్యం పొందినప్పుడు కూడా చైనా ఈ భూభాగంపై ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. కానీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో చైనా టిబెట్ను ఆక్రమించిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పంతొమ్మిది వందల యాభై మూడులో చైనా రహస్యంగా ఒక రోడ్డు నిర్మించింది. దాని పేరు Highway two one nine. అది టిబెట్ని అండ్ సింజియాంగ్తో కలిపే ఒక ప్రధాన రహదారి. కానీ ఆ రోడ్డు వెళ్ళిన ప్రదేశం మాత్రం అక్సాయి చిన్, అంటే భారత భూభాగం మీదుగా చైనా రహస్యంగా రోడ్డు వేసింది. దీంతో పంతొమ్మిది వందల అరవై రెండులో భారత్ చైనా యుద్ధం చెలరేగింది. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతాల్లో ఇప్పటికీ ఆ అక్సాయి చిన్ వివాదం ఇంతవరకు ముగియలేదు. చైనా చేసిన ఈ దుర్మార్గపు ఆక్రమణపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.